హాయ్, హలో, నమస్తే. Welcome back to my YouTube channel Veggie Paradise. I am Gajavalli Sai Sahithi. ఈరోజు హోలీ స్పెషల్గా రెయిన్బో మార్బుల్ కేక్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. అది కూడా ఎగ్లెస్ కేక్ అనమాట. హోలీ అంటేనే కలర్స్ కదా, అందుకే నేను ఇలా ఇన్నోవేటివ్గా రెయిన్బో మార్బుల్ కేక్ని మీకు చూపిస్తున్నాను. ఇంట్లోనే మనం ఇలా సూపర్ స్పంజీగా కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను చెప్పే ప్రాసెస్ ఫాలో అయ్యారు అంటే ఎగ్ యూస్ చేయకుండానే బేకరీలో వచ్చే పర్ఫెక్ట్ టెక్చర్ వస్తుంది. ఇంకెందుకు లేట్, రెసిపీ ప్రాసెస్ చూసేద్దాం రండి. Let's begin the recipe process. First ఒక బౌల్ తీసుకొని అందులోకి పావు కప్పు ఐసింగ్ షుగర్ తీసుకోవాలి. మీ దగ్గర ఐసింగ్ షుగర్ లేకపోతే పౌడర్డ్ షుగర్ అయినా యూస్ చేసుకోవచ్చు. తర్వాత పావు కప్పు బటర్ తీసుకోవాలి. బటర్ రూమ్ టెంపరేచర్లో ఉండాలని గుర్తుంచుకోండి. ఇన్ కేస్ మీకు బటర్ అవైలబుల్లో లేకపోతే స్మెల్ లేని వెజిటేబుల్ ఆయిల్ని యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో అరకప్పు కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేసుకోండి. ఇన్ కేస్ మీ దగ్గర కండెన్స్డ్ మిల్క్ లేదనుకోండి, పావు కప్పు పెరుగు, మరొక పావు cup extra icing sugar add చేసుకోండి. ఇప్పుడు ఈ మూడు ఇంగ్రీడియంట్స్ కూడా బాగా కలిసిపోయి క్రీమీ టెక్చర్ వచ్చే అంతవరకు విస్క్ చేసుకోవాలి. మీరు దీనికోసం ఎలక్ట్రిక్ బ్లెండర్ అయినా యూస్ చేసుకోవచ్చు, ఇలా హ్యాండ్ విస్కర్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీరు ఎలక్ట్రిక్ బ్లెండర్ యూస్ చేస్తున్నట్లు అయితే స్పీడ్ మీడియం మీద ఉంచుకోండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉండాలి దీని కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఇందులో 1 కప్ మైదా యాడ్ చేసుకోండి. ఇన్ కేస్ మీకు మైదా యూస్ చేయటం ఇష్టం లేకపోతే గోధుమ పిండి అయినా యూస్ చేసుకోవచ్చు. కాకపోతే దీనికి వచ్చే అంత మంచి టెక్చర్ గోధుమ పిండికి రాదు. దానికి మెజర్మెంట్స్ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. ఆ కేక్ కూడా నేను మీకు యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ చూపిస్తాను. ఇప్పుడు ఇందులో పావు tea spoon baking soda add చేసుకోవాలి. అదేనండి వంట సోడా. తర్వాత ఇందులో 1 టీ స్పూన్ బేకింగ్ పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి జస్ట్ అలా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో అరకప్పు పాలు యాడ్ చేసుకొని మొత్తం బాగా విస్క్ చేసుకోండి. బ్యాటర్ కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవటానికి మీకు అవసరం ఉంటే ఇంకొంచెం పాలు అయినా యాడ్ చేసుకోవచ్చు. కానీ ఈ అరకప్పు పాలు మొత్తం బాగా కలిసిపోయిన తర్వాత అవసరం ఉంటే మాత్రమే యాడ్ చేసుకోండి. అది కూడా ఎక్కువ ఎక్కువ యాడ్ చేయకుండా రెండు రెండు టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకుంటూ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోండి. బ్యాటర్ కన్సిస్టెన్సీ ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉండాలి. ఇప్పుడు ఇందులో అర tea spoon vanilla essence add చేసుకొని బాగా విస్క్ చేసుకోండి. సో ఇక్కడ రెడీ అయిన బ్యాటర్ని 7 ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసుకోండి.
ఇలా 7 భాగాలుగా డివైడ్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క పార్ట్లో ఒక్కొక్క రెయిన్బో కలర్ని యాడ్ చేసుకోండి. ఒక దాంట్లో వైలెట్ యాడ్ చేసుకోండి. ఇండిగో కలర్ మనకి అవైలబుల్లో ఉండదు కాబట్టి 2 drops violet and 4 drops blue colour add చేసుకోండి. నెక్స్ట్ పార్ట్లో బ్లూ కలర్, తర్వాత పార్ట్లో గ్రీన్ కలర్ అండ్ తర్వాత పార్ట్లో ఎల్లో కలర్, దాని తర్వాత పార్ట్లో ఆరెంజ్ కలర్ అండ్ లాస్ట్ పార్ట్లో రెడ్ కలర్ యాడ్ చేసుకోండి. ఇన్ కేస్ మీకు ఫుడ్ కలర్స్ యూజ్ చేయటం ఇష్టం లేకపోతే న్యాచురల్గా మనం ఫ్రూట్స్ నుంచే కలర్ని తీసుకురావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ స్ట్రాబెర్రీ నుంచి కానీ, రాస్ప్బెర్రీ నుంచి కానీ రెడ్ కలర్, మ్యాంగో నుంచి ఎల్లో కలర్, బ్లాక్ గ్రేప్స్ కానీ బ్లూబెర్రీస్ నుంచి కానీ వైలెట్ కలర్ అలా తీసుకురావచ్చు. సో ఇలా కలర్స్ మొత్తం కూడా బ్యాటర్లో బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ముందుగానే కేక్ టిన్లో బటర్ పేపర్ వేసుకొని బటర్ మొత్తం కూడా ఇలాగా అప్లై చేసి ఉంచాను. మీ దగ్గర బటర్ పేపర్ అవైలబుల్లో లేదనుకోండి, నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకొని పైనుంచి కొంచెం మైదాని డస్ట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇలా రెడీ అయిన కేక్ టిన్లో ఒక కలర్ బ్యాటర్ తర్వాత మరొక కలర్ బ్యాటర్ని మధ్యలో నుంచి మాత్రమే వేసుకోండి. మీరు అటు ఇటు వేసుకున్నారు అంటే పర్ఫెక్ట్ మార్బుల్ డిజైన్ రాదు. అండ్ ఆల్సో 7 కలర్స్ పర్ఫెక్ట్గా ఒకదాని తర్వాత ఒకటి ఆర్డర్లో కనిపించవన్నమాట. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే మీరు బ్యాటర్ని స్ప్రెడ్ చేయకండి, దానంతటికి అదే న్యాచురల్గా స్ప్రెడ్ అవుతుంది. నేనేంటంటే కేక్ చుట్టూరు 2 కలర్స్ కనపడే విధంగా అండ్ పైన 5 కలర్స్ కనపడే విధంగా ఉండటం కోసం ఇలా చిన్న కేక్ టిన్ తీసుకున్నాను. ఇన్ కేస్ మీకు కనుక 7 కలర్స్ కూడా ఈక్వల్గా పైనే కనిపించాలి అనుకుంటే గనక పెద్ద కేక్ టిన్ తీసుకోండి. యాక్చువల్గా ఏంటంటే 7 కలర్స్ పైనే కనిపించటం కొంచెం రొటీన్ అనమాట. కొంచెం ఇన్నోవేటివ్గా చేయటం కోసం నేను ఇలాగ 2 కలర్స్ కేక్కి చుట్టూరు వచ్చే విధంగా ప్లాన్ చేశాను. సో మీకు ఎలా కావాలనుకుంటే అలా చేసుకోండి. ఇప్పుడు ఒక టూత్ పిక్ తీసుకొని మీకు నచ్చిన డిజైన్లో ఇలా చేసుకోండి. ఎగ్జాక్ట్గా ఇలానే ఉండాలి అలానే ఉండాలి అని అయితే ఏం లేదు. మనం బ్యాటర్ని వన్స్ కేక్ టిన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత టూత్ పిక్ తోటి బ్యాటర్ని ఎటు మూవ్ చేసినా కూడా అది మార్బుల్ డిజైనే అవుతుంది. ఇన్ కేస్ మీకు ఇలా మార్బుల్ డిజైన్ అసలు వద్దనుకోండి, బ్యాటర్ మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకున్న వెంటనే ఒకసారి అలా ట్యాప్ చేసుకొని వెంటనే బేక్ చేసుకోండి. ఇక్కడ నేనైతే ఇర్రెగ్యులర్ పెటల్స్ తోటి ఒక ఫ్లవర్ షేప్ వచ్చే విధంగా డిజైన్ చేయాలనుకున్నాను. ఫైనల్గా అది ఇలా వచ్చిందనమాట. ఈరోజు నేనైతే ఓవెన్ లేకుండా బేక్ చేస్తున్నాను. దానికోసం ఫస్ట్ అయితే ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఇలా కింద సాల్ట్ కానీ శాండ్ కానీ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని దానిపైన ఒక స్టాండ్ పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ ముందుగానే ప్రీ హీట్ చేసుకోవాలి. సాల్ట్ ఏంటి చూడటానికి ఇలా ఉంది అనుకోకండి, నేను దీనిని చాలాసార్లు యూజ్ చేశాను, అందుకే ఇలా ఉంది.
తర్వాత రెడీగా ఉన్న కేక్ టిన్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకొని లో ఫ్లేమ్ మీద గ్యాస్కెట్ అండ్ విజిల్ తీసేసి మూత పెట్టుకొని 25 to 35 minutes bake చేసుకోవాలి. అండ్ మీరు 15 మినిట్స్ దగ్గర నుంచే చెక్ చేసుకోవటం స్టార్ట్ చేయండి. సో కేక్ బేక్ అయిందో లేదో ఇలాగ టూత్ పిక్ గుచ్చి చూసామంటే అర్థమైపోతుంది. టూత్ పిక్ క్లీన్గా వచ్చిందంటే కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయిందని అర్థం. వన్స్ బేక్ అయిన వెంటనే కుక్కర్లో నుంచి బయటికి తీయండి, లేదంటే కేక్ మాడిపోతుంది. బయటికి తీసాక పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే డీమౌల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఒక నైఫ్ తీసుకొని ఇలాగ సైడ్స్ మొత్తం లూజ్ చేసుకోండి. కార్డ్బోర్డ్ మీద కానీ ప్లేట్ మీద కానీ కేక్ని ఇలా డీమోల్డ్ చేసుకోండి. పైన ఉన్న బటర్ పేపర్ని తీసేయండి. ఇప్పుడు కేక్ని ఇలా రివర్స్ చేసుకోండి. సో ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేశారు అంటే నేను చెప్పినట్టుగానే కేక్కి చుట్టూరు 2 కలర్స్ వచ్చాయి, red colour and orange colour. పైన అయితే రిమైనింగ్ 5 కలర్స్ వచ్చాయి, yellow, green, blue, indigo and violet. చూడటానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడైతే కేక్ని కట్ చేసి చూపిస్తాను రండి. పర్ఫెక్ట్ కేక్ పీస్ కట్ చేయడానికి ఇది ఒక ట్రిక్ అనమాట. ఇలా పట్టకాడ తీసుకొని ఇలా కట్ చేసుకున్నాము అంటే పర్ఫెక్ట్గా వస్తుంది. పార్టీస్కి గెస్ట్ని పిలిచినప్పుడు అన్ని పీసెస్ కూడా ఈక్వల్గా ఉండాలంటే ఈ ట్రిక్ని ఫాలో అవ్వండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో నేను స్టార్టింగ్లో చెప్పినట్లుగానే పర్ఫెక్ట్ స్పంజీ అండ్ బౌన్సీగా వచ్చింది. అండ్ మీరైతే టెక్స్చర్ని కూడా అబ్జర్వ్ చేయవచ్చు, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. నా innovative dish rainbow marble cake నచ్చిందా? అయితే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. Stay tuned for more interesting recipes. Please do watch, like, share, comment and subscribe to my YouTube channel. Thank you for watching. Bye bye.